గణేష్ల పండుగ రాని రాకపోని 365 డేస్ అయితే మనకి గణేశుడు మనకి ఇక్కడ నుండి అయితే దర్శనం ఇస్తూ ఉంటాడు. సో అందరికీ జై గణేష. సో మనం ఇక్కడ ఖైరతాబాద్ గణేష్ దగ్గర అయితే ఉన్నాం. ఈరోజు ఆదివారం అన్నమాట. సో ఇక్కడ అయితే పనులు చేయట్లేదు, ఆదివారం అని సెలవు తీసుకున్నారో ఏమో మనకైతే తెలియదు. సో అడిగినా చేయట్లేదు, ఈరోజు ఆదివారం అని పనులు అయితే చేయట్లేదు అని చెప్పారు. సో రేపే పోస్టర్ రిలీజ్, సోమవారం రేపు సాయంత్రం 4 గంటలకైతే పోస్టర్ రిలీజ్. సో అన్ని ఏర్పాట్లు అయితే జరిగిపోయినాయి. సో ఇంకా మేకింగ్ పనులు అయితే జరగట్లేదు. అయినా కూడా ఇప్పుడు ఎలా ఉందో సిచ్యువేషన్, ఇంకా పనులు ఏమేమి జరుగుతున్నాయి అన్నది అయితే మనం వీడియో తీసి పెట్టడానికి అయితే నేను వచ్చాను ఇక్కడికి. రేపు పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత కూడా పోస్టర్ ఎలా ఉంటుందో, ఏ అవతారంలో మనకు దర్శనం ఇవ్వబోతున్నాడో అనే విషయాన్ని అయితే నేను రేపు అయితే ఎగ్జాక్ట్ 4 o'clock exact నేనైతే మన ఛానల్లో వీడియో అయితే రిలీజ్ చేస్తాను. సో ఇంకా ఇక్కడ వాతావరణం ఎలా ఉంది, ఎంతవరకు పనులు అయినాయి అన్నది అయితే విషయం అయితే నేను వీడియో తీసినాను. సో అందరు చూడండి, చాలా కష్టపడి తీస్తున్నాను గైస్. సో మీ సపోర్ట్ కూడా నాకు కొంచెం కావాలి. ఆ సపోర్ట్ అంటే ఏం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన గంట సింబల్ దాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, <laughs> చెప్పడానికి కూడా వస్తలేదు. సో చూసేయండి అంతే. Thank you. So guys, మనమైతే ఖైరతాబాద్ గణేషుని దగ్గర అయితే ఉన్నాము. సో ఖైరతాబాద్ గణేషుని పనులు అయితే జరుగుతున్నాయి. సో ఖైరతాబాద్ గణేషుని దగ్గర అయితే ఇక్కడ మనకు గుడి ఉంటుంది కదా, బిల్డింగ్. ఆ బిల్డింగ్ పైన అయితే మన గణేశుడు అయితే, గణేషుని విగ్రహం అయితే ఎప్పటికనేది ఉంటుంది. ఇక్కడ మన శంకరయ్య గారు అయితే కట్టించింది అన్నమాట. సో అప్పటి నుండి అయితే మనకి గణేష్ల పండుగ రాని రాకపోని ఎప్పటికైనా సరే మనకి ఇక్కడ బిల్డింగ్ పై నుంచి అయితే గణేశుడు అయితే మనకి దర్శనం ఇస్తూ ఉంటాడు. సో చూడండి మీరైతే ఇక్కడ. సో గణేష్ల పండుగ రాని రాకపోని 365 డేస్ అయితే మనకి గణేశుడు మనకి ఇక్కడ నుండి అయితే దర్శనం ఇస్తూ ఉంటాడు. సో మనకైతే పైనుంచి చూస్తే బ్యాక్గ్రౌండ్ అంటే సారీ లొకేషన్ అనేది ఇట్లా కనిపిస్తుంది మనకి, చూడండి. సో ఇంకా వర్క్స్ అనేటివి ఈరోజు సండే కాబట్టి వర్క్స్ అనేటివి చేయట్లేదు అనుకుంటా, సండే కాబట్టి నాకు తెలిసి. సో వర్క్స్ అనేటివి ఈరోజు అయితే జరగట్లేదు. సో గణేషుని అయితే ఇక్కడ కూర్చోబెడతారు. సో 365 డేస్ అయితే మన గణేశుడు ఇక్కడ ఉన్న గణేశుడు అయితే మనకి దర్శనం ఇస్తూ ఉంటాడు. సో గణేశుడు కింద నుంచి అయితే చాలా చిన్నగా కనిపిస్తాడు. సో దగ్గర నుంచి ఎలా ఉంటాడో అనేది అయితే మీకు చూపించడానికి అయితే పైకి వచ్చాను నేను, చూడండి. సో చూడండి, సో గణేశుడు కూడా ఇక్కడ మన ఖైరతాబాద్ గణేశుడు పెద్ద గణేశుడు అయితే తయారైన తర్వాత గణేశుడు ఇక్కడ నుండి అయితే మనకు దర్శనం అయితే ఇలా ఇస్తుంటాడు ప్రజలకైతే. సో ఇక్కడ నుండి మన కింద ప్రజలు అయితే దర్శనం చేసుకోవడానికి వస్తే సో ఇక్కడ నుండి అయితే దర్శనం ఇస్తూ ఉంటాడు. చూడండి, ఇక్కడ నుండి అయితే ప్రజలకి భక్తులకి దర్శనం అనేది ఇస్తూ ఉంటాడు.
ఇలా అన్నమాట. గణేషుడు మొత్తం రెడీ అయినాక అయితే ఇక్కడ నుంచి మన భక్తులకైతే దర్శనం ఇస్తూ ఉంటాడు. ఇప్పుడైతే మొత్తం ఖాళీ ఉంది. ఇంకొక 10 రోజులు 15 రోజులు అయితే స్టార్ట్ అవుతాయి కదా పనులు. అప్పుడు చూడండి రద్దీ రద్దీ ఎలా ఉంటుందో.